ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో 24వ గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. 8వ రోజు ఆషాఢ శుద్ధ ద్వాదశి ఉదయం గణపతి పూజ, సాయిబాబా, విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిలకు ఉత్సవమూర్తులకు చందనం, పంచామృతాలతో అభిషేకం, దత్తహోమం, బాబావారి మూల మంత్ర హోమం అత్యంత నియమనిష్ఠులతో సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. అనంతరం దీక్షా స్వాములకు, భక్తులకు తీర్థ, ఉపాహారం, అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్మాణం, నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. 10 రోజుల పాటు నిర్వహిస్తున్న రోజు ఈ వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. వేడుకల విజయవంతానికి దీక్షా మాలాదారులు, భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని లగడపాటి రామారావు కోరారు. వేడుకలను ఆశ్రమ కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
వసతు గృహేశ్వరి శ్రీమన్మందకమితి ముద్రాంకరే బందీంగవలా పపురుషాయ వృద్ధ్యాద్రేణానాం పతయే ఉత్కండైతే భక్తీనాం పతయే నమో నమః. పంచదే పరివించాభ్యః క్షుల్లకే చ భవో నమో నమః. కర్మాణేభ్యశ్చ వో నమో నమః. పుంజిస్తేభ్యో నమో గిరిశాచ విష్టాయ చ.
సాయి స్మరణ కరో కమల ధ్యాన కరో ధ్యాన కరో సాయి స్మరణ కేశవ మాధవ గురు సాయి కేశవ మాధవ సాయి సేవ మాతా మాం పాహి జగన్మాత.
భక్తుల విజ్ఞప్తి, అభిషేకం చేసుకున్న
సహస్రపురుష సహస్రాక్ష సహస్ర సర్వం సమర్పయామి. పాదోస్తవిశ్వా భూతాని.
నామలగ్న నామాంశ స్థితాః కరిష్యే. స్థిరాసనం కురు.
జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. ఓం సాయి నమో.
ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపదార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే బ్రహ్మపాదే గోదావర్యో మధ్యప్రదేశే అనుకున్నాం. అందరూ కూడా భగవత్ చాంద్రమానేన రాజస్య సంగధే సాయి స్వామిని నమః. ఇది గోక్షీర స్నానం సమర్పయామి. సమర్పయామి. ఆచమనీయం దేవతాభ్యో నమః. ఇది ఆజ్య స్నానం సమర్పయామి. సమర్పయామి. స్నానం సమర్పయామి. శంతమహమ్మదాభ్యో నమః. ఇది నారికేళ ఫల స్నానం సమర్పయామి.
तेरे नाम जी बोलो, ये तेरे नाम जी बोलो, सचनाम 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 जी बोलो, सचनाम सचनाम जी रमण
మన్యో తపసస్తవీయాన్ తపసా రుజాభుజహి శత్రోరో అమిత్రః వృత్రః తస్య చ అభిమాతిశాః విశ్వదర్శిని సౌరిస్సహ అభాగస్తన్నపరేతో అస్మిత వక్రత్వ తన్వాన్యో సప్తమార్జంతోర్షమః దిగ్వేషవాయుజా సంప్రియంతరలో అగ్నిరోమన్యోగ్నిదేవశైవ.
కింద పెట్టండి.
శ్రీ కృష్ణసాయి ఆశ్రమం మన గురు పౌర్ణమి వేడుకలు చక్కగా నిర్వహించుకుంటున్నాము. ఈరోజు చందనంతో బాబావారికి అభిషేకం నిర్వహించడం జరిగింది. మరి కొద్దిసేపట్లో దత్త జయంతి, దత్త హోమం. ఈ దత్త హోమం మన అన్ని హోమాల్లో విశిష్టంగా ఉంటుంది.
గ్రామ సుభిక్షం కొరకు మనం ఈ హోమాన్ని గ్రామ సుభిక్షం కోసం పాడి పంటలు, గ్రామం అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ సేవని మనం ఎప్పుడూ దత్త హోమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాము. సాయంత్రం విశేషంగా మన బాబావారి నగర సంకీర్తన కార్యక్రమం ఉంటుంది. కావున ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో మన శ్రీ కృష్ణసాయి కోలాట మండలి మరియు సైదులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. మరియు ఈ పర్యవేక్షణ మొత్తం శ్రీ కృష్ణసాయి ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కమిటీ అందరూ పర్యవేక్షణ చేస్తారు. కాబట్టి అందరూ తప్పనిసరిగా వచ్చేసి ఈ నగర సేవకి అందరూ తప్పనిసరిగా రావాలని మనవి. సాయంత్రం 4:30 5 గంటల మన ఆశ్రమం చేరితే మన బాబావారి ఊరేగింపు ప్రారంభమవుతుంది. అలాగే రేపు కార్యక్రమాలు చేసి విశేషంగా రేపు చండీ హోమం శుక్రవారం రోజు, అలాగే రేపు సాయంత్రం పుష్పాభిషేక కార్యక్రమం ఉంటుందండి. ఈ పుష్పాభిషేక కార్యక్రమం కూడా అందరూ తప్పనిసరిగా వచ్చి పాల్గొని ఆ బాబావారి కృపకు పాత్రలు కాగలమనవి. అలాగే మన ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కమిటీ సభ్యులు మరియు ఆశ్రమ పూజారులు శ్రీ జోషుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, నందా పనుకుమార్ శాస్త్రి గారు, కౌలూరి పురుషోత్తం శాస్త్రి గారు, శ్రీధరయ్య గారి ఆధ్వర్యంలో చక్కగా పూజా విధానాలు చేస్తున్నారు. అందరికీ బాబావారి ఆశీస్సులను కోరుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జై సాయిరామ్.
విమర్శ కృత్వా.
కూరగాయలు.